Hello friends, welcome to GK Insight. Friends, ఈరోజు ఒక స్పెషల్ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం అండి. మన పోర్ట్ఫోలియోని అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ నుండి, స్టాక్స్ లో జరిగే స్కాండల్స్ నుంచి మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అన్న విషయం మీద కూడా డీటెయిల్డ్ గా మాట్లాడుకుందాం అండి, కొంచెం స్లోగా. ఫ్రెండ్స్, మనందరూ తెలుసు కదా, జెన్సోల్ ఇంజనీరింగ్ గత జూన్ నుండి ఈ స్టాక్ లో న్యూస్లు విపరీతంగా వినపడుతున్నాయి. ఈ స్టాక్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మనం చూద్దాం ఈ రోజు. ముందుగా ఈ కంపెనీ ఏం చేస్తుంది ఏంటనేది జస్ట్ బ్రీఫింగ్ తీసుకుందాం. జెన్సోల్ ఇంజనీరింగ్ ఇది ఒక సోలార్ కన్సల్టింగ్ సర్వీసెస్ కంపెనీ అండి. ఈపీసీ మనందరికీ తెలుసు కదా, engineering, procurement and construction services ఇస్తుంటుంది. And electric vehicles ని లీజింగ్ సర్వీసెస్ కూడా చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారి ఈ కంపెనీ వెబ్సైట్ ప్రకారంగా మనం చూస్తే, ఈ వెబ్సైట్ చూడండి, ఓపెనింగ్ మెయిన్ పేజ్ లో షేర్ మార్కెట్ లో జెన్సోల్ షేర్ ఎంత ధర అవుతుంది అన్న విషయం మీద వీళ్ళు ఫోకస్ చేశారండి. ఇక్కడే ఇలాంటి పెన్ని అండ్ పెట్టి విషయాల మీద మనం ఫోకస్ చేయాలి. ఒక వెబ్సైట్ లో ఎక్కడో ఒకట ఒక చిన్న మూల వాళ్ళ షేర్ ప్రైస్ పెట్టమనండి, తప్పే ఉందడా? మెయిన్ విండోలో నా కంపెనీ షేర్ ప్రైస్ ఇది అని చెప్పేసి కంపెనీ షేర్ ప్రైస్ మీద ఫోకస్ చేస్తున్నావా, లేకపోతే నువ్వు కంపెనీ ప్రోడక్ట్స్, సేల్స్, క్వాలిటీ మీద ఫోకస్ చేస్తున్నావా అని అర్థం కావట్లేదు. సో ఇలాంటి కంపెనీల్ని, ఇలాంటి మేనేజ్మెంట్ ని మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ వెబ్సైట్ చూస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ గా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, ఇథోస్, కల్చర్, పెద్ద టీమ్ ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారండి. తప్పులేదు. ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే ఈ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉందండి. పేరుకు మాత్రం సోలార్, ఇప్పుడంతా ట్రెండ్ అంతా మనకు తెలుసు కదా, కరోనా తర్వాత ప్రతి ఒక్కళ్ళం కూడా సాంప్రదాయ పద్ధతుల నుండి సోలార్ లెవెల్ కి షిఫ్ట్ అవుతున్నాం. సో దాంతో ఈ కంపెనీకి విపరీతమైన క్రేజ్ వచ్చేసిందండి. ఒక్కసారి ఈ కంపెనీ యొక్క షేర్ ప్రైసెస్ ఒకసారి చూద్దాం. 2020లో కూడా ఇది 20-25 రూపాయల కంపెనీ అండి. జస్ట్ చూడండి, 2023 జూన్ లో ఇది 320 రూపీస్ ఉండే స్టాక్స్ కాస్త డైరెక్ట్ గా 23 ఫిబ్రవరి 2024 కి 1217 రూపీస్ కి రీచ్ అయిందండి. ఇక అక్కడి నుంచి మొన్న జూన్ అంటే ఈవెన్ నవంబర్ లో కూడా 820 ఉంది. ఇక జూన్ కి వచ్చేసరికి అంటే ఈ ఇయర్ ఫస్ట్ జూన్ నుంచి సెబీ కంప్లైంట్ స్టార్ట్ అవటం అక్కడి నుంచి స్టార్ట్ అయినాయి కదా. స్టార్ట్ అయితే 1000 రూపీస్ 9th August 2024 నుండి జనవరి 2025 అంటే ఈ సంవత్సరం చూస్తే కరెక్ట్ గా 760 రూపీస్ అరౌండ్ నుంచి నాన్ స్టాప్ గా ఇప్పుడు ఎంతకు వచ్చేసిందండి, 105 రూపీస్. ప్రతిరోజు లోయర్ సీలింగ్, అంటే అమ్మేవాళ్ళు తప్ప ఈ కౌంటర్ లో కొనేవాళ్ళు ఎవరు లేరు, అలా ఉంది పరిస్థితి. చూడండి ఎక్కడి నుంచి స్టాక్ ఎలా పడిపోయిందో. మరి ఇలాంటి స్టాక్స్ ని మనం ఎలా ఏ రకంగా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఇలాంటి వాటి నుంచి మనం ఎలా తప్పించుకోవాలి అన్న విషయాల మీద మనం ఈ స్టాక్ ని రిఫరెన్స్ గా తీసుకొని ముందుకు వెళ్దామండి. మనందరం తెలుసు, ప్రతిరోజు portfolio building చేసుకునేటప్పుడు కంపెనీ యొక్క బ్యాలెన్స్ షీట్ ని కంప్లీట్ గా మనం టాప్ టు బాటమ్ వెరిఫై చేయించుకుంటాం. మన ఆడిటర్స్ చేత కావచ్చు, స్టాక్ అనలిస్ట్ చేత, రీసెర్చ్ అనలిస్టుల చేత, అవసరం అనుకుంటే ప్రత్యేకంగా ఒక టీమ్ ని పెట్టుకొని కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆడిటర్స్ కి చక్కగా మంచి మంచి అనలిస్ట్ ఆడిటర్స్ ఉంటారు. వాళ్ళ చేత రిపోర్ట్లు తీసుకుని మరి కంపెనీలోకి ముందుకు వెళ్తాం. ఇక తర్వాత ఫైనల్ గా మనం చెక్ చేసుకోవాల్సింది చెక్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తాం. అయినప్పటికీ డెఫినెట్ గా ఇలాంటి విపత్తుల నుండి తప్పించుకోవటం చాలా కష్టమేనండి. ఎందుకంటే చూడండి, మనమేం కంపెనీ లోపలికి వెళ్ళి కంపెనీ మేనేజ్మెంట్ తో కూర్చొని కంపెనీ యొక్క కంప్లీట్ ఇవన్నీ వాళ్ళ వాళ్ళ ఎక్కడున్నాయి, ఫ్యాక్టరీలు ఎక్కడున్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఎక్కడ ఉన్నాయి, ఆపరేషనల్ యూనిట్స్ ఎక్కడ ఉన్నాయి, కార్పొరేట్ ఆఫీస్ ఎక్కడ ఉంది, ఇవన్నీ మనం ఏం చూడం కదా రెగ్యులర్ గా యాజ్ ఎ ఇన్వెస్టర్ గా. ఇప్పుడు మనం చూడండి, ఈ కంపెనీ వచ్చేసరికి గుజరాత్ అండ్ హర్యానా. మనం హర్యానాకి వెళ్తామా, గుజరాత్కి వెళ్తామా, చూడం కదా. ఇంకోటి ఇంటర్నేషనల్ ఆఫీస్ దుబాయ్లో కూడా ఉందంటండి. సో ఇవన్నీ చూసుకుంటే మనం డైరెక్ట్ గా ఏ కంపెనీ కూడాను డైరెక్ట్ గా కంపెనీకి వెళ్ళటం అంటూ 99.99%. ఫర్ ఎగ్జాంపుల్, మనం తెలుగు వాళ్ళం కాబట్టి కాస్త హైదరాబాద్, విజయవాడ, తిరుపతి ఇలాంటి వైజాగ్ లాంటి సిటీస్ లో ఏమైనా కంపెనీలు ఉంటే అక్కడ దాకా వెళ్ళి చూడొచ్చు. But as a Telugu person గా మనం గుజరాత్ ఎక్కడ వెళ్తాం, హర్యానా ఎక్కడికి వెళ్తాం, ఈ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేశాం కదా అని చెప్పేసి సో వెళ్ళాం. కాబట్టి మరి ఎలా జనరల్ గా మనం ఆ సైట్, ఈ వెబ్సైట్ లేదా కంపెనీ వెబ్సైట్ లో కంపెనీ వారు BSE లోకి పోస్ట్ చేసిన రిజల్ట్స్ ని బేస్ చేసుకుని ఎక్కువ తీసుకుంటాం. ఇప్పుడు ఈ కంపెనీ గురించి ప్రతిరోజు మనం మాట్లాడుకుంటాం కదా. మార్కెట్ క్యాపిటలైజేషన్ ఇప్పుడు ఈ రోజుకి 396 క్రోర్స్ అండో, అంటే 90% పడిపోయిన తర్వాత, అంటే almost all 4,000 crores even 3 months back కూడా, రైట్. బుక్ వాల్యూ చూస్తే 155 రూపీస్ అండి. ఇంట్రిన్సిక్ వాల్యూ చూడండి 901 rupees. Debt 1372 crores. Operating profit margin 22.7%. Sales growth 74.2% అండి. Profit growth 83.7. EPS 27 rupees. Return on equity 20.1%. ROCE capital employed 14.3% అండి. ఈవెన్ ఇప్పుడు ఈ రోజుతో చూస్తే 31.4 ఉంది ఇండస్ట్రీ పిఈ, స్టాక్ పిఈ 4.59. నిజంగా ఈ న్యూస్ కనుక మనం ఏమి చెక్ చేయకుండా ఈ కంపెనీని ఇప్పుడు చెప్తే ఇమ్మీడియట్ గా మనం తీసుకోవచ్చు అన్న ఆలోచన మనకు కలుగుతూ ఉంటుంది. ఓకే, డివిడెండ్ ఈల్డ్ అయితే 0 ఉంది. ఇయర్ హై చూడండి 1126, ఇయర్ లో ఈ రోజుది 105, అంటే 52 వీక్స్ అయిన స్టాక్ 90.7% పడిపోయి ఉంది. మెయిన్ ప్రమోటర్ దగ్గర ఎంత ఉందండి? 62.7% ఉంది. పబ్లిక్ దగ్గర 57.8% అండి. ఇది రెడ్ మార్క్ చూడండి. అన్ని ప్రతిదీ ఈ కంపెనీలో ఇప్పుడు మనం ఆడిట్ చేసుకుంటూ వెళ్దాం, అన్ని రెడ్ మార్క్లు అండి ఇక్కడ నుంచి వచ్చేయంత. ఎఫ్ఐఎస్ హోల్డింగ్ కూడా మనతో పాటు ఎఫ్ఐఎల్ కూడా ఉన్నారండి 4.88%. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అంటే మ్యూచువల్ ఫండ్స్ లాంటి వాళ్ళు 0.14% అండి. ఇలా అందరూ ఇన్వెస్ట్మెంట్ చేసాం. ఈ ప్రమోటర్ దగ్గర ఉన్న 62.7% హోల్డింగ్ లో ఫ్రెండ్స్ వీరు 81.7% హోల్డింగ్ ని ప్లెజ్ పెట్టినారు. అంటే అప్పులు పెట్టి ఆ షేర్స్ మీద అప్పు పెట్టి తనఖా పెట్టి అప్పు తెచ్చుకున్నారు, డబ్బులు తెచ్చుకున్నారు. అది వాళ్ళు ఏం చేసుకుంటారంటే వాళ్ళ వ్యక్తిగత విషయం. క్వార్టర్లీ రిజల్ట్స్ చూస్తే యాజ్ ఆన్ డిసెంబర్ 2024 కి సేల్స్ 345 క్రోర్స్ చేస్తే ఎక్స్పెండిచర్ 275 క్రోర్స్ పెట్టారండి. Operating profit margin 69 crores. Outcome tax ఇవన్నీ తీసేసుకుంటే నెట్ ప్రాఫిట్ 18 క్రోర్స్ ఉంది. ఫైనల్ ఈపీఎస్ 4.45 రూపీ, 4 రూపాయల 45 పైసలు ఉందండి. ఇక ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ ఈ రకంగా ఉంది. బ్యాలెన్స్ షీట్ వద్దాం. బ్యాలెన్స్ షీట్ లో ఏమైనా దొరుకుద్దా? బ్యాలెన్స్ షీట్ లో Equity క్యాపిటల్ 38 crores, రిజర్వ్లు అండి 551 crores, note borrowings చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి 1372 crores, other liabilities 591 crores, so fixed assets 257 crores and investments చూడండి 7 crores ఉందండి. అండ్ అదర్ అసెట్స్ లో ఇక్కడ మనం చూద్దాం, ఇన్వెంటరీ అని, trade receivables, cash and equivalent కూడా 257 crores పెట్టారు friends. Loans and advances 922 crores బయటకి చేశారు. ఇక్కడే మొత్తం మ్యాటర్ అంతా ఇక్కడి నుంచే జరుగుతుందండి. చూడండి, loans and advances December March 2024 కి లోన్ అండ్ అడ్వాన్సెస్ ఎంత ఉండేయండి? 123 crores, I'm sorry 123 crores ఉంటే ఇప్పుడు లేటెస్ట్ సెప్టెంబర్ 2024 కి 922 crores loans and advances ఇచ్చారు. అదర్ అసెట్ ఐటమ్స్ 627 crores. ఇక్కడ ఒక చెక్ చేద్దామండి. ప్రమోటర్ యొక్క హోల్డింగ్ జూన్ 2022లో 71.34% ఉంటే కంటిన్యూస్ గా మార్చి 2025 వచ్చేసరికి 35.88%. అంటే ప్రమోటర్స్ ఏ రకంగా సెల్ చేస్తున్నారు అంటే వాళ్ళు ప్లెడ్జ్ పెడితే కాల్ మనీ కట్టలేక ఆ పర్సన్స్ అమ్మేస్తున్నారా లేదా వీళ్ళే అమ్మేస్తున్నారా, అది ఏ రకంగా జరగనివ్వండి. జూన్ 2022లో 71.34% ప్రమోటర్ హోల్డింగ్ ఉంటే మార్చి 2025 కండి 35.88% వచ్చేసారు. చూడండి, అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన చెక్ లిస్ట్ లో చాలా ఉంటాయి. బట్ జనరల్ గా నేను ఈ కంపెనీలో జరిగిన అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ నుండి మనం ఎలా తప్పించుకోవాలి అన్న దానికి కొంత వర్కౌట్ చేసుకుందాం. ఇప్పుడంటే పిఈ మనం చూసాం కదా 31.4 ఉంటే ఇప్పుడు 4.5 ఉంది. బట్ ఇది 1 ఇయర్ బ్యాక్ ఏ రకంగా ఉంది చూడండి, ఏ రకంగా పెరిగిందో. జస్ట్ పిఈ రేషియోతో కంపేర్ చేస్తే ఇదిగో ఎంత రేంజ్ లో కంపారిజన్ ఉందండి. చాలా heavy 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 over priced. కాబట్టి మనం చెప్పలేము. మరి ఎలా అనుకుంటే దీనికి ఒకే ఒక మంత్రం ఉందండి. ఈ మంత్రం లోపలికి మనం వెళ్లే ముందు ఈ జెన్సోల్ ఇంజనీరింగ్ మీద లేటెస్ట్ గా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు దరిదాపులుగా 29 పేజీలు, అంటే మనందరూ తెలుసు కదండి, వీళ్ళకి యాక్చువల్ గా జూన్ 2024 న సెబీకి ఒక కంప్లైంట్ వచ్చింది ఒక సోర్స్ నుండి. మెయిన్ గా 2 పాయింట్స్, ఒకటి manipulation of shares and diverse funds ని కంపెనీలో ఉన్న ఫండ్స్ ని వేరే వ్యక్తులకి వాళ్ళ సొంత వ్యక్తులకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇక వాడుకోవటం మొదలు పెట్టేశారు. అదనమాట మెయిన్ ఎలిగేషన్. అంటే కంపెనీలో ఉండాల్సిన ఫండ్స్ ని క్యాష్ ఏదైతే ఉందో వారు వారి వ్యక్తిగత వ్యక్తులకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. రెండోది మ్యానిపులేషన్ ఆఫ్ షేర్ ప్రైస్ అండి. ఈ షేర్ ప్రైస్ లో వచ్చే హెచ్చుతగ్గులను కూడా వీళ్ళు మ్యానిపులేట్ చేశారని చెప్పేసి ఆరోపణ. తర్వాత ఇప్పుడు లేటెస్ట్ గా అంటే ఈ రోజు కూడా మన ఏంటది జెన్సోల్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు జెన్సోల్ స్టేక్ ని సీజ్ చేశారట. కారణం ఏంటంటే మహాదేవ్ బెట్టింగ్ యాప్ లో కూడా వీళ్ళ లింకులు ఉన్నాయి. ఇది టోటల్ గా. సో ఫ్రెండ్స్, మరి ఏంటి ఇలా ఈ రకంగా 1000 రూపీస్ ఉన్న స్టాక్ ఈ రోజు 100 రూపాయలకి రావటం, అది రేపు మరి 50కి వస్తుందా 40కి వస్తుందా, అసలు దీన్ని ఏం చేస్తారు, ట్రేడింగ్ నుంచి సస్పెండ్ చేస్తారా అనేది మనం టైం టు టైం చెక్ చేసుకుంటా ఉండాల్సిందే. మరి ఇలాంటి సిచ్యువేషన్ నుండి మనము యాజ్ ఏ ఇన్వెస్టర్ గా, ట్రేడర్ అయితే పెద్దగా ప్రాబ్లం లేదండి. ట్రేడర్ క్లియర్ గా ఉంటాడు, ఎక్కడ కొనాలి, ఎక్కడ స్టాప్ లాస్ పెట్టాలి, ఎక్కడ టార్గెట్ సెట్ చేసుకోవాలి, అది డే ట్రేడింగ్ గా, పొజిషనల్ ట్రేడింగ్ గా, స్వింగ్ ట్రేడింగ్ గా ఉంటాడు. అవసరమైతే లాస్ బుక్ చేసుకుని బయటకు వస్తాడు. మరి ఇన్వెస్టర్ అయితే ఎలాగా, క్వార్టర్ ఆన్ మళ్ళీ క్వార్టర్ ఆన్ క్వార్టర్ వచ్చేంత వరకు మనకు బ్యాలెన్స్ షీట్ తెలవదు. ఈ లోపు వచ్చిన న్యూస్ల మీద ఆధారపడి న్యూస్ల మీద వచ్చిన వాటిని బేస్ చేసుకుని మనం మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్ అయినప్పుడు మన పోర్ట్ఫోలియోలో ఇలాంటి స్టాక్స్ ని ఎలా ఎన్ని ఉంచుకోవాలి, ఎంత చేయాలి, ఇలా మాట్లాడుకుందామండి. ఫ్రెండ్స్, ఈ విషయంలో మనం పోర్ట్ఫోలియోలో కొన్ని సంవత్సరాల నుంచి పోర్ట్ఫోలియో ఫీల్డ్ లో ఉండటం వల్ల నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటాను. ఇదే భగవద్గీతను చెప్పను, బట్ మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి ఈ విషయాలకు వెళ్లే ముందు ఒక్కసారి మనం గతంలో కూడా వెళ్దాం. ఫ్రెండ్స్, మనందరూ తెలుసు కదా, 2008 ఆ టైంలో సత్యం స్కామ్ సేమ్ ఇలాంటిదే, ఫండ్స్ లేని ఫండ్స్ ని ఉన్నాయని చెప్పేసి జరిగింది. బట్ కాకపోతే వ్యక్తిగతంగా మన రాజుగారి మీద మనకు కాస్త లవ్ ఎక్కువ, బట్ అయినప్పటికీ తప్పు తప్పే. ఎందుకంటే మనం ఆ టైంలో చూసాము రాజుగారి గ్రోత్, మన రామలింగరాజు గారి గ్రోత్, ఆ టైంలో ఆయన హవా అంతా చూసాము. బట్ వ్యక్తిగతంగా మన రాజుగారి గ్రోత్ మనం చూసాము, కానీ ఎర్రర్ ఎర్రరే, తప్పు తప్పే, ఖండించాల్సిందే, మనం ఏం చేయలేం. చూస్తే అలాగా ఈవెన్ మన విజయ్ మాల్యా గారు కింగ్ ఫిష్ ఎయిర్లైన్స్ ఏ రకంగా గ్రోత్ తీసుకొచ్చారో కూడా మనకు తెలుసు. Punjab National Bank, Nirav Modi case, right? ఇలా చాలా ఈవెన్ ఇప్పుడు లేటెస్ట్ గా మీరు తెలుసు కదా, మనం కూడా డిస్కస్ చేసుకున్నాం. మిస్టాన్ ఫుడ్స్ విషయంలో కూడా మనం చాలా జరిగినాయి, మీకు తెలుసు కదా, ఎక్కడి నుంచి ఎక్కడ దా పడిపోయిందో మనం చూసాం కదా. లాస్ట్ ఈవెన్ 20 రూపీస్ నుంచి డైరెక్ట్ గా ఇప్పుడు 5 రూపీస్ లో ట్రేడ్ అవుతుంది. దీనిలో కూడా సేమ్ ఇలాంటివే ఫండ్స్ ని డైవర్ట్ చేయటం, షేర్స్ ని మ్యానిపులేట్ చేయటం. మరి ఏంటి ఇలాంటి కంపెనీస్ ని మనం ఏ రకంగా మన పోర్ట్ఫోలియోలో ఉన్నప్పుడు మనం ఎలా వీటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని చెప్తే ఫ్రెండ్స్, నేను ఒక చిన్న పాయింట్ మీతో షేర్ చేసుకుంటాను. మెయిన్ గా మన పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకునేటప్పుడు మనం ఎలకేషన్ అనే దానికి హై ప్రయారిటీ ఇవ్వాలి. ఎలకేషన్ అంటే క్యాపిటల్ వైజ్ గా ఎలకేషన్ అంటే లార్జ్ క్యాపా, మిడ్ క్యాపా, స్మాల్ క్యాపా, లేదా ఇంకా అదర్స్ క్యాపా అంటే ఏంటి, ఈ మూడు కాని క్యాప్ అదర్స్ క్యాప్ అంటాం కదా. ఇలా క్యాపిటల్ విషయంలో క్యాప్ వైజ్ గా స్టాక్స్ ని వెన్నుకోవటం, అదే విధంగా ఆ క్యాపిటల్ లో సెక్టార్ వైజ్ గా కూడా మనం వెన్నుకోవాలి, రైట్? తర్వాత ఆ సెక్టార్ లో స్టాక్ వైజ్ గా ఎన్నుకోవాలి. అంటే మనం జనరల్ గా రీజనబుల్ గా ఫ్రెండ్స్ 10 to 15, 20, 25 stocks వరకు రీజనబుల్ అంటారు. అది కూడా మన దగ్గర ఉన్న టీంని బట్టి మనం ఎంత మార్కెట్ లో యాక్టివ్ టైమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాం అన్న దాన్ని బేస్ చేసుకుని అప్ టు 25 వరకు వెళ్ళొచ్చు. మోర్ దాన్ 25 అంటే ఇక మన టీమ్ సైజు, మన యొక్క మార్కెట్ యొక్క పార్టిసిపేషన్ టైము, దాన్ని బట్టి మనం ఇంకా పెంచుకోవచ్చు. బట్ రీజనబుల్ గా చెప్పాలంటే 10 to 15 is enough. ఒకవేళ మనం 15 స్టాక్స్ తో పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకుంటున్నాము అంటే 5 సెక్టార్స్, 3 క్యాపిటల్స్. ఉదాహరణకు నిన్న మనం డే బిఫోర్ యెస్టర్డే కూడా ఒక స్టాక్ గురించి మనం ఒక క్యాపిటల్ గురించి ఒకటి తీస్తాం కదా. ఇప్పుడు NSE 50 weightage ఉన్న స్టాక్స్ ని చూస్తే కనుక ఈ NSE 50లో ఉన్న టాప్ 10 స్టాక్స్ లో మనం ఇలా HDFC bank అని, ICICI bank అని, రిలయన్స్ ఇన్ఫోసిస్ అని, భారతీ ఎయిర్టెల్ అని, ఇలా large cap, mid cap, small cap లో 5-5 స్టాక్స్ తీసుకొని మనం పోర్ట్ఫోలియోని బిల్డ్ చేసుకోవచ్చు. అలా బ్యాంకింగ్ సెక్టార్ నుండి, ఫార్మా సెక్టార్ నుండి, ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టార్ నుండి మినిమం గా 5 సెక్టార్లు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. 3 caps, large cap, mid cap, small cap, అక్కడ ఉన్న న్యూస్ ని బట్టి కొంచెం మార్చుకోవచ్చు. ఇలా మినిమం గా అయితే 5, ఒక సెక్టార్ నుండి 5 స్టాక్స్, అదే విధంగా 5 సెక్టార్లు ఉండేటట్టుగా 3 క్యాప్స్ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు మార్కెట్ లో ఈ 5 స్టాక్స్ ని ఎలా ఎన్నుకోవాలి? మనం బేసిక్ గా డివిడెండ్ డీల్స్ ని చెక్ చేసుకోండి. ప్రమోటర్ హోల్డింగ్ 65 లేదా 70% అబోవ్ ఉండి ప్రమోటర్ ప్లెడ్జ్ పెట్టని వాడి యొక్క షేర్స్ ని మనం తీసుకుందాం. ఇప్పుడు ప్రమోటర్ ప్లెడ్జ్ పెట్టుకున్నాడు అంటేనే రెడ్ మార్క్ పడిపోయినట్లు లెక్క. అంటే ప్రమోటర్ హోల్డింగ్ మినిమం 65, 70 వేసుకోండి రౌండ్ ఫేర్ గా 70% అబోవ్ ఉండాలి. లేదు కొంచెం హై క్వాలిటీ టాటా లాంటి కంపెనీలు, గోడ్రేజ్ లాంటి కంపెనీలు, ఇమామి లాంటి కంపెనీలు అనుకుంటే 50-55% అబోవ్ ఉండాలి. ప్రమోటర్ ప్లెడ్జ్ అనేది 0 ఉండాలి. ఇలాంటి కంపెనీలు తీసుకోండి. డెట్ ఆల్మోస్ట్ ఆల్ 0 ఉండాలి. అదేవిధంగా ఇండస్ట్రీ పిఈ తో కంపేర్ చేసినప్పుడు స్టాక్ పిఈ అనేది తక్కువ ఉండాలి. ఇలా ఈ విధంగా ఈపీఎస్, బుక్ వాల్యూ చెక్ చేసుకొని రెగ్యులర్ గా దానిలో వచ్చే న్యూస్లు కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. తర్వాత ఇంపార్టెంట్లీ మనం అందరూ ఇక్కడే దొరికిపోతారండి. Inventories, trade receivables, cash and cash equivalents, loans and advances ఇవి చెక్ చేసుకోండి. తర్వాత ఇంపార్టెంట్లీ చాలా ఇంపార్టెంట్ గా రిజర్వులు, బారోయింగ్స్ కంపల్సరీగా చెక్ చేసుకోండి. షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ లో ప్రమోటర్ హోల్డింగ్ అనేది తగ్గుతుందా పెరుగుతుందా, డిఐఎస్ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ తగ్గుతుందా పెరుగుతుందా, పబ్లిక్ గనక పెరుగుతున్నారు, డిఐఎస్ ఎఫ్ఐఎస్ తగ్గుతున్నారు, ప్రమోటర్ తగ్గుతున్నారు అంటే రైట్, ఇక మనం మెల్లంగా సర్దేయటం బెటర్ కాబట్టి చేసేసుకోండి. ఇప్పుడు ఒకవేళ ఫ్రెండ్స్ ఫైనల్ గా ఇప్పుడు జెన్సాల్ ఇంజనీరింగ్ గనక మనం డబ్బు ఫర్ ఎగ్జాంపుల్ నేను let's example ఒక 1 lakh rupees మన పోర్ట్ఫోలియో అనుకుందాం. 1,00,000 రూపాయలు గనక మన టైం బాగోక ఈ కంపెనీలో పెట్టుంటే చక్కగా ఇప్పుడు చక్కగా 105 రూపాయలకి వచ్చింది. అంటే 90% 90-95 వేల రూపాయలు ఎగిరిపోయినాయి. 1,00,000 రూపాయలు మన పోర్ట్ఫోలియో అనుకుంటే ఏ కంపెనీకి మనం 15-20 స్టాక్స్ పెట్టుకుంటే 5% కు మాక్సిమం 10% ఎలకేషన్ కంటే ఎక్కువ ఇవ్వకండి. ఉదాహరణకు 10% ఎలకేషన్ ఇచ్చారనుకోండి, మన పోర్ట్ఫోలియో ఇప్పుడు మనం 1,00,000 రూపాయలు అనుకున్నాం కాబట్టి 10,000 రూపాయలకి ఎన్ని వస్తే అన్నే కొనండి. అంటే ఇప్పుడు ఈ 10,000 రూపాయల్లో మనకి 9,000 రూపాయలు లాస్ ఉంది, అంటే 9% 90% పోయింది కదా. సో మనకు 10,000 రూపాయల్లో 9,000 రూపాయలు లాస్ ఉంది కాబట్టి ఎంటైర్ పోర్ట్ఫోలియో అనేది డిస్టర్బ్ అవ్వదు. అందులోనూ మనం large cap, mid cap, small cap అని పెట్టుకుంటాం కాబట్టి priority first 1, 2, 3 stocks, top 5 stocks కి ఇలా ఇవ్వండి. తర్వాత ఇలా కొంచెం మార్కెట్ లో ముందుకెళ్ళటానికి అవకాశం ఉన్న స్టాక్స్ అనుకున్న వాటిని మాత్రమే తీసుకోండి. సో కాబట్టి ఇలా మంత్ ఆన్ మంత్ గనక ప్రమోటర్ హోల్డింగ్ తగ్గుతూ, డెట్లు పెరుగుతూ, లోన్స్ అండ్ అడ్వాన్సెస్ పెరుగుతుంటే కనుక పిఈ గనక విపరీతమైన పిఈ అంటే మల్టిపుల్స్ 20, 30, 40 పిఈ ఉందనుకోండి, మెల్లంగా మన స్టేక్ ని తగ్గించుకోవటానికి 10% ఉంటే 5%, 5% నుంచి 2.5% రావడానికి ప్లాన్ చేసుకోవాలి. మనం ఎంత కష్టపడి ఎంతలా బిల్డ్ చేసుకున్నా సరే ఓవర్ నైట్ నుండి వచ్చే వాటిని మనం తప్పించుకోలేమండి. కాబట్టి మీరు ఎలకేషన్ మీద ఫోకస్ చేయండి. మనలాంటి కామన్ ఇన్వెస్టర్స్ ఎవరైనా సరే అండి, కంపెనీకి వెళ్తామా, ఆడిట్ రిపోర్ట్లు చూసే కదా ఇన్వెస్ట్మెంట్ చేసేది. ఎన్ని బ్యాలెన్స్ షీట్లను చదవాలి, ఏ రకంగా చదవాలి, ఇవాళ ఆడిటర్స్ గురించి ఏం చెప్పుకుంటాం, వాళ్ళు సంతకం పెడితేనే కదా ఇవన్నీ మనకు తెలిసేది. కాబట్టి ఏమి చేయలేం, జరుగుతాయి, మనం వాటిని యాక్సెప్ట్ చేయటమే, తప్పించుకోవడానికి అవకాశమే లేదండి. ఎంత పెద్ద వాళ్ళమైనా సరే, ఈవెన్ మీరు పాత స్కామ్లు, పాత సంబంధించిన వాటిని ఎన్నైనా చూడండి, ఓవర్ నైట్ జరిగిపోతాయి. 30-40 డేస్ లో కంపెనీలు మొత్తం క్లోజ్ అయిపోతున్నాయి. కాబట్టి మన చేతిలో ఉన్న ఒకే ఒక వెపన్ ఎలకేషన్. ఎలకేషన్ విషయంలో మీరు స్ట్రాంగ్ గా ఉండండి. ఒకే డబ్బంతా తీసుకెళ్లి ఒకే కంపెనీలో పార్క్ చేయొద్దు. ఏ కంపెనీకి స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంటే తప్ప 10% కంటే ఇవ్వద్దు. అది small cap, mid cap and large cap లో టాప్ 10 స్టాక్స్ అయితే 10% ఇవ్వండి. అసలు అది టాప్ 10 స్టాక్ మనం large cap, mid cap, small caps లో టాప్ 10 లో కనుక లేకపోతే బిలో 5% కంటే బిలో 5% ఇవ్వండి, 5% కంటే ఎక్కువ ఇవ్వద్దు. ఇలాగా కొన్ని రూల్స్ ఫ్రేమ్ వర్క్ కనుక మనం పెట్టుకోగలిగితే ఈవెన్ ఇలా జెన్సాలు, మిష్టాన్ ఫుడ్స్ లాంటి వాటి విపత్తుల నుంచి మనము డెఫినెట్ గా బయటపడుతూ ఉంటాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నిఫ్టీ 100 లో ఉంది అంటే పర్వాలేదు అనుకోండి, ఒక 5 to 10% allocation ఇవ్వండి. అసలు ఏ స్టాక్ కూడా మన పోర్ట్ఫోలియోలో మోర్ దాన్ 10% కంటే ఎలకేషన్ ఇవ్వద్దు. ఒకవేళ ఇచ్చినా కూడా దాన్ని వెరీ షార్ట్ టర్మ్ కోసం with very strict stop loss తో మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. సో యథావతం ఇవాళ సింపుల్ గా చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఎలకేషన్ ఇలాంటి విపత్తుల నుంచి మనల్ని కాపాడుకోవటానికి మన దగ్గర మన చేతిలో ఉన్నది ఒకే ఒక మంత్రం, ఎలకేషన్. ఫైన్. కాబట్టి ఇలా జెన్సార్లో జరిగినవి జరుగుతూ ఉంటాయండి, వస్తూ ఉంటాయి. కాబట్టి పోర్ట్ఫోలియోలో ఎలకేషన్ కి హై ప్రయారిటీ ఇవ్వండి. ఫైనల్ గా క్వాంటిటేటివ్ అనాలిసిస్, క్వాలిటేటివ్ అనాలిసిస్ అని కూడా ఒకటి ఉంటుంది. త్వరలో మన బివిఎన్ గారు మీకు quantitative analysis and qualitative analysis గురించి వివరించే ప్రయత్నం చేస్తారు. మనందరికీ తెలుసు కదా, క్వాంటిటేటివ్ అనాలిసిస్ అంటే profitability, sales growth, margins, balance sheet strength గురించి మాట్లాడుకుంటాం. అదేవిధంగా క్వాలిటేటివ్ అనాలిసిస్ అంటే management quality, future plans, share holders friendliness, growth prospects ఇలా ఉంటాయండి. వీటన్నిటి గురించి మనం మాట్లాడుకున్నాం. వీటితో పాటు స్పెషల్ గా debt and debt to equity and high valuations గురించి మనం త్వరలో మాట్లాడుకునే ప్రయత్నిద్దాం. ఇది ఈ రోజు మన జెన్సోల్ అండ్ మిష్టాన్ ఫుడ్స్ లాంటి స్కాండల్స్ గురించి అండ్ అలొకేషన్స్ గురించి విషయాలండి. మరో ఇన్సైట్ఫుల్ ఇన్ఫర్మేషన్ తో మరలా కలుద్దాం. Thanks for watching. Have a good day. Your GK.